హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లందరికీ కూడా ముఖ్యంగా అత్యంత ముఖ్యమైన అప్డేట్లు అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటగా రిటైర్డ్ ఉద్యోగులపై ప్రభావం చూపుతున్నటువంటి పెండింగ్ బకాయిలండి. రాష్ట్ర ప్రభుత్వానికి పదవీ విరమణ చేసిన ఉద్యోగుల బకాయిల చెల్లింపులో తీవ్ర ఆలస్యం అయితే కొనసాగుతోంది. కొంతమంది ఉద్యోగులు రిటైర్ అయ్యి 18 నెలలైనా తమకు రావాల్సినటువంటి గ్రాట్యుటీ, లీవ్స్, అదేవిధంగా జీపీఎఫ్, పిఎఫ్ లాంటి కొన్ని బెనిఫిట్స్ పొందలేక తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారండి. ముఖ్యంగా హన్మకొండ జిల్లాలో పోలీస్ స్టేషన్ రైటర్ బాలకృష్ణ గారు ఆర్థిక ఒత్తిడితో మానసిక వేదనకి గురై హార్ట్ స్ట్రోక్తో ప్రాణాలు అయితే కోల్పోయారండి. అదేవిధంగా Paidipally high school junior assistant B Laxman గారు కూడా బ్రెయిన్ స్ట్రోక్ కారణంగా మరణించారు. ఇక గండేడు మండలానికి చెందినటువంటి విశ్రాంత ఉపాధ్యాయుడు కొండయ్య గారు వైద్య ఖర్చులు భరించలేకపోవడంతో ప్రాణాలు కోల్పోవడం రాష్ట్ర ఉద్యోగుల్లో ఒకంత ఆందోళన అయితే రేపిందండి. ఈ ఘటన ప్రభుత్వానికి ఒక పెద్ద హెచ్చరిక లాంటిది. ఉద్యోగుల సంక్షేమం కోసం ప్రభుత్వం తక్షణమే పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు అయితే గళమెత్తుతున్నాయి. ఇక రెండవ అప్డేట్ వచ్చేసి కనీస వేతన చట్టాలపై చర్చ అండి. ప్రస్తుతం కనీస వేతనాలు మరియు కార్మిక చట్టాల అమలు సరిగ్గా జరగటం లేదని ఉద్యోగ వర్గాలు తీవ్రంగా అభిప్రాయపడుతున్నారు. కానీ వేతన చట్టం, EPF, ESI, shops and establishment చట్టం, అదేవిధంగా సెలవులు, బోనస్, గ్రాట్యుటీ చట్టాలు ఇవన్నీ ఉన్నా సరే అమల్లో లోపాలు ఉన్నాయన్నది స్పష్టమవుతోంది. ఇక ప్రభుత్వం ఈ చట్టాలను కేవలం పేపర్ పైన కాకుండా ఈ నిజంగా ఉద్యోగుల జీవితాల్లో అమలు చేయాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక మూడవ అతిపెద్ద అప్డేట్ అండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి పెద్ద శుభవార్త అయితే వచ్చింది. ఎన్నాళ్ళుగానో ఎదురుచూస్తున్న 8వ పే కమిషన్ ఇప్పుడు అధికారికంగా రూపుదిద్దుకుంది. జస్టిస్ రంజన్ దేశాయి గారు చైర్మన్గా, ప్రొఫెసర్ ఘోష్ గారు సభ్యుడిగా, పంకజ్ గారు సెక్రటరీగా నియమితులయ్యారు. ఈ కమిషన్ ప్రస్తుతం అమల్లో ఉన్న వేతనాలు, భత్యాలు, అలవెన్స్లు అన్నీ కూడా సమీక్షించి కొత్త సిఫార్సులు అందించనుందండి. ఈ కమిషన్ ప్రకారం ఉద్యోగుల జీతాల్లో 15 నుండి 20%, 25% వరకు కూడా పెరుగుదల ఉండొచ్చనే అంచనాలు వినిపిస్తూ ఉన్నాయి. ఇది దేశవ్యాప్తంగా 50 లక్షల మంది కేంద్ర ఉద్యోగులు, 70 లక్షల మంది పెన్షన్లకు భారీ ఊరటనైతే ఇవ్వబోతుందండి. ముఖ్యంగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఈసారి 1.92 నుండి 2.86 వరకు ఉండే అవకాశం ఉంది. గత కమిషన్లో ఇది 2.57 మాత్రమే ఉండగా ఈసారి పెరుగుదల భారీగా ఉండబోతుందని అయితే చెబుతున్నారు. ఇక 2027 నాటికి కొత్త జీతాలు అమల్లోకి వచ్చే అవకాశం ఉందండి. దీంతో జీతాలు మాత్రమే కాదు, డిఏ, హెచ్ఆర్ఏ, టీఏ వంటి అన్ని భత్యాలు కూడా కొత్తగా లెక్కించబడతాయి. ఇక ఏపీ ఉద్యోగుల ఆశలు అయితే ఉన్నాయండి. ఇదిలా ఉండగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మాత్రం ఇంకా 12వ PRC అమలు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఈ క్రిస్మస్ కల్లా 30% ఐఆర్ ప్రకటిస్తే పెద్ద ఊరటగా ఉంటుందని చెప్పి అందరూ కూడా ఆశగా ఎదురు చూస్తున్నారండి. ప్రస్తుతం ఉద్యోగుల బకాయిలు, పెన్షన్ చెల్లింపులు, జీపీఎఫ్ లోన్లు అన్నీ కూడా పెండింగ్లోనే ఉన్నాయి. ఈ సందర్భంలో ప్రభుత్వం త్వరగా నిర్ణయాలు తీసుకొని ఉద్యోగుల మనసులు గెలుచుకోవాలని అందరూ కూడా కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఉద్యోగి బలంగా ఉన్నప్పుడే ప్రభుత్వం బలంగా ఉంటుందండి. ప్రభుత్వం వీటన్నింటినీ కూడా గమనించి ఉద్యోగులకి ఈ క్రిస్మస్ కన్నా PRC అమలు, ఐఆర్ ప్రకటన, కొన్ని పెండింగ్ బిల్లులు విడుదల చేస్తే బాగుంటుందని కోరుకుందాం. మరి ప్రభుత్వం ఏ విధంగా ఆలోచిస్తుందో, ఇంతకంటే ఎక్కువే అమలు చేస్తుందో మరి చూడాలండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.